Hello friends, welcome back to our channel. తమిళ ఇండస్ట్రీలో మరో జంట విడాకులు తీసుకుంది. ధనుష్, జీవి ప్రకాష్ విడాకుల ప్రకటనలు మరొక ముందే జయం రవి కూడా విడాకులు ప్రకటించేశాడు. తన భార్య ఆర్తి తాను ఎంతగానో ఆలోచించి కఠిన నిర్ణయం తీసుకున్నామని, ఇది తమ మంచి కోసమే అని చెప్పుకొచ్చాడు. తమ నిర్ణయాన్ని అందరూ గౌరవిస్తారని, ప్రైవసీని గౌరవిస్తారని ఆశిస్తున్నానంటూ చెప్పుకొచ్చాడు. వీరిద్దరికి 2009లో పెళ్లైన సంగతి తెలిసిందే. వీరిద్దరికి ఇద్దరు కుమారులున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏ ఇండస్ట్రీ అయినా ఈ విడాకులు మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. ఎన్నో ఏళ్లు కాపురం చేసిన తర్వాత విడిపోతున్నారు. దాదాపు 18 ఏళ్లు కలిసి ఉన్న ధనుష్, ఐశ్వర్య కూడా విడిపోయారు. ఇక జీవి ప్రకాష్ ప్రేమ వివాహం పుష్కరకాల వివాహ బంధం చెడిపోయింది. జీవి ప్రకాష్ విడాకుల వ్యవహారం కూడా కోలీవుడ్లో హాట్ టాపిక్ అయింది. ఇక ఇప్పుడు జయం రవి తన 15 ఏళ్ల పైగా ఉన్న వివాహ బంధాన్ని తెంచుకున్నాడు. జీవితం అనేది ఎన్నో అధ్యాయాలతో నిండిన ప్రయాణం. ప్రతి దశలో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీలో చాలా మంది నా సినీ ప్రయాణం, పర్సనల్ లైఫ్ని సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు. నా అభిమానులు, మీడియాతో అందరితోనూ నేను నిజాయితీగా ఉండడానికి ఎల్లప్పుడూ ప్రయత్నించాను. నేను మీ అందరితో ఒక వ్యక్తిగత అప్డేట్ను తప్పక పంచుకోవాలి. చాలా ఆలోచించిన తర్వాత ఈ కఠిన నిర్ణయం తీసుకున్నాం. మా ఇద్దరి పరస్పర అంగీకారంతోనే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాం. ఇదే మా ఇద్దరికి మంచిదని అనుకున్నాం. ఈ క్లిష్ట సమయంలో మా గోప్యతతో పాటు మా కుటుంబ సభ్యుల గోప్యతను గౌరవించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఈ విషయంలో ఎలాంటి ఊహలు, పుకారులు లేదా ఆరోపణలు చేయొద్దని వేడుకుంటున్నాను. ఈ విషయం ప్రైవేట్గా ఉంటుంది. నిరంతరం సినిమాలతో అందరినీ అలరిస్తూనే ఉంటాను. నిరంతర మద్దతుకు ధన్యవాదాలు అంటూ Jayam Ravi press note release చేశారు. మన తెలుగు జయం సినిమాను తమిళంలో రీమేక్ చేసి హిట్ కొట్టి జయం రవిగా మారాడు. సెప్టెంబర్ 9న ఆ చిత్రం రిలీజ్ అయింది. ఇప్పుడు అదే రోజున తన విడాకుల్ని ప్రకటించిన యాదృచ్ఛికం. ధనుష్ విషయానికి వస్తే తాము విడిపోయేందుకు నిర్ణయించుకున్నామని, దీన్ని అందరూ గౌరవించాలని అప్పట్లో లెటర్ రిలీజ్ చేశారు ధనుష్. దంపతులుగా, స్నేహితులుగా, తల్లిదండ్రులుగా 18 ఏళ్ల పాటు కలుస్తున్నాం. పరస్పరం అర్థం చేసుకోవడం, వృద్ధి చెందడం, సర్దుబాట్లతో ఈ ప్రయాణం సాగింది. ఇప్పుడు మా దారులు వేరయ్యే పరిస్థితిలో నిల్చుని ఉన్నాం. దంపతులుగా నేను, ఐశ్వర్య విడిపోయేందుకు నిర్ణయించుకున్నాం. మమ్మల్ని మేము స్వయంగా అర్థం చేసుకునేందుకు సమయం తీసుకోవాలని అనుకుంటున్నాం. దయచేసి మా నిర్ణయాన్ని గౌరవించండి. ఈ పరిస్థితుల్లో మాకు అవసరమైన ప్రైవసీ ఇవ్వండి అని 2022 జనవరిలో ధనుష్ పోస్ట్ చేశాడు. విడిపోయాక కూడా ధనుష్, ఐశ్వర్య విడాకులు తీసుకోకపోవడంతో మళ్లీ వారు కలిసే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపించాయి. అయితే ఇప్పుడు వారు విడాకులు తీసుకునేందుకు నిర్ణయించుకున్నారు. ధనుష్ హీరోగా నటించిన కెప్టెన్ మిల్లర్ సినిమా ఈ ఏడాది విడుదలై మంచి హిట్ అయింది. అరుణ్ మాతేశ్వరన్ దర్శకత్వం వహించిన ఈ పీరియాడిక్ యాక్షన్ మూవీ ప్రశంసలను పొంది 100 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.